కదా సార్. మరి
కళ్ళు మూసుకున్నాం. టర్నింగ్లో ఎన్టీ రామారావు బొమ్మ, రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టారు. ఇంకేం చెప్పా
టర్నింగ్ అంటే రోడ్ ఎక్స్టెన్షన్ ఇప్పుడు అయ్యింది, ఇద్దరిది ఉందండి.
కాదండి, బస్ టర్న్ అవ్వకుండా ఎన్టీ రామారావు బొమ్మ ఉంది, తప్పులేదు, నేనంటలేదు. రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టారు. రెండు బొమ్మలు తీస్తాను ఇప్పుడు నేను. మాది ఎంత తీస్తాను.
రాజశేఖర రెడ్డి గారిది ఉంది, ఎన్టీ రామారావు గారిది ఉంది, ఇద్దరిది రోడ్డు మీదే ఉంది.
నా దగ్గర డిసిప్లిన్ ఉంటుంది అమ్మ, రాజకీయం ఉండదు. I maintain discipline, not politi politics. ఇంకా తీయాలంటే చాలా వస్తాయి లోనికి వెళ్తే.
ఎమ్మెల్యే నేను మిమ్మల్ని అయితే ఉద్దేశించి మాట్లాడట్లేదండి. స్కూల్ ప్రిమిసెస్లో జరిగినటువంటి జరిగినటువంటి దాని గురించి నేను మాట్లాడుతున్నానండి.
కాదమ్మా, తప్పమ్మ. నువ్వు చేసే డెసిషన్ని అది మంచి డెసిషన్, అది పబ్లిక్ మెచ్చుకునే డెసిషన్ అది. రేపు అక్కడ ట్రాఫిక్ ఏం కన్ చేసుకొని చేయాలి. మేము రోడ్డు మీద ఆటోలు అక్కడ ఆపుతున్నారు, ఆటోలు ఆపితే ఏమవుతుంది?
ఇప్పుడు నదులు ఏదైతే ఉందో ఆ ప్లేస్ కూడా ఆక్యుపై చేయకూడదని తెలుసు.
అది గ్యారంటీ అమ్మా.
నదులు ఆక్యుపై అలాగే స్కూల్ బిల్డింగ్స్ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది.
ఇప్పుడు ఎవరు పబ్లిక్ ఉంటుందో ఆ ప్లేస్ ఎవరు ఆక్యుపై చేయని ఒప్పుకోను.
Supreme court order school building స్కూల్కి ఉన్నటువంటి ప్రిమిసెస్లో కూడా ఏమీ ఇది చేయకూడదని ఉంది. ఒకవేళ అది కానీ ఉపయోగపడేదైతే నేనే అప్రిషియేట్ చేస్తాను. ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం అదంతా కూడా మాకు ఆనందకరమే. కాకపోతే ఇప్పుడు గోడ ఉంటున్నప్పుడు ఇంకో గోడ కట్టారు. ఇప్పుడు మీరు మాట్లాడితే మీరు ఏం చెప్తున్నారు? మీరు గంజాయి ఎమ్మెల్యే గారు చెప్పారు అంటే ఆయన ఉన్నంత అలర్ట్గా మీరు లేరు. మెయిన్ రీజన్ ఎమ్మెల్యే గారు చెప్పారు.
స్కూల్ కమిటీ మాత్రం చేయండి అమ్మా, ఏంటిది
స్కూల్ సార్ నేను అనేది అది కాదు సార్. ఇప్పుడు మీరు కమిటీ గురించి మాట్లాడుతున్నారు, నేను వాళ్ళని అడిగేది ఒకటి అడిగితే ఆ సమాధానం ఒకటి చెప్పారు, దానికే రీజన్ మీరు ఇంకోటి చెప్తున్నారు. ఇంకా ఇది ఇంతకీ ఈ రెండిట్లో ఏది వాస్తవం?
అది వాణి ఇప్పుడు
ఈ రెండిట్లో ఏది వాస్తవం? ఆయన కిచెన్ గార్డెన్ కోసం చెప్తున్నారు. కిచెన్ గార్డెన్ కోసం నిధులు అంతా దుర్వినియోగం చేయాల్సిన అవసరం లేదు. అదే ప్లేస్లో వాటర్ ప్లాంట్ పెట్టచ్చు. హాస్టల్ అక్కడ ఉంది, గత ప్రభుత్వంలో కట్టిన హాస్టల్ ఉంది, దానికి వాటర్ ప్లాంట్ పెట్టచ్చు.
పెట్టాము, అది కూడా పూర్తి చేస్తామండి.
ఏ కో వినండి సార్, ఏ కోడూరులో ఏ కోడూరులో అక్కడ కిచెన్ ఇది లేదు, దానికి స్లాబ్ వేసుకోవచ్చు
ఏ కోడూరు కంప్లీట్ చేస్తామమ్మా మొత్తం.
సార్. అక్కడ లేదండి. నాకు స్కూల్లో టీచర్స్ ఫోన్ చేసి నాకు జడ్పీ నుంచి నిధులు మంజూరు చేయమని నాకు చెప్పారండి. అక్కడ వంటగది సరిగా లేదు, నాకు మాకు కొంచెం మంజూరు చేయండి అని చెప్పి నేను నెక్స్ట్ అయిన తర్వాత నేను ఇస్తాను అని చెప్పాను.
వంటగది కాదండి, రూమ్స్ అన్నీ కంప్లీట్ చేస్తాం.
అంటే వాళ్ళు అబద్ధం ఆడుతున్నారా, మీరు అబద్ధం ఆడుతున్నారా?
కాదు, వంటగది గురించి కాదమ్మా, రూమ్స్ అన్నీ కంప్లీట్ చేసాం అంటున్నాను.
సార్ రూమ్ గురించి నేను మాట్లాడలేదు, వంటగది గురించి నేను మాట్లాడుతున్నాను.
మరి వంటగది చేయలేదు, మాకు తెలియదు.
మరి చేయలేదంటే ఇప్పుడు వర్షం వచ్చినా సరే అక్కడే ఉంటుందా? ఆ నీరు అందులో అందులో పడాలా? ఇదే గోడ కిచెన్ గార్డెన్కి మీరు పెట్టినటువంటి దృష్టి అక్కడ పిల్లల ఆహారం వండే దగ్గర మీరు పెట్టలేదు.
ఒకసారి మీటింగ్ పెట్టండి మీరు. స్కూల్ కమ committee chairman okay, but
kitchen garden కోసం తొమ్మిదిన్నర లక్షలు వేస్ట్ చేయని అవసరం లేదు కదా.
ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేయండి. డిఓ గారు మీరు కూడా involve అవ్వాలా?
Yes madam, yes madam. Madam, స్కూల్లో ఏ యాక్టివిటీ చేసినా కూడా ఎస్ఎంసి ఎస్
అందులో వాళ్ళు అక్కడ ఏమి పక్కన కట్టిన అవసరం లేదు, ఇదే వాళ్ళు హైట్ పెంచొచ్చు కదా.
మేడం, స్కూల్లో మేము ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినా కూడా
తల తలాడిచ్చారు కదా, అది ఎంతవరకు కరెక్ట్? అది నిజంగా ఉపయోగకరమా లేదా? అది ఇంకోలాగా ఎలా చేయొచ్చు?
ఓకే మేడం, ఎస్ఎంసి కమిటీ ఒకసారి మీటింగ్ కండక్ట్ చేస్తాం మేడం, అందరినీ పిలుస్తాము. అవసరమైతే నేను కూడా అటెండ్ అవుతాను మేడం. ఒకసారి అది అక్కడ మీటింగ్ పెట్టి మనం ఆ ఇష్యూని సాల్వ్ చేద్దాం మేడం.
మేడం దీని మీద కంపెనీ కమిటీ వేయండి మేడం. నేను this my fine request please.
ఎందుకంటే అది ఎమ్మెల్యే గారు చెప్పాను, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను. పిల్లలు చెడిపోకూడదు, ఆ ఎదిగే పిల్లలు అక్కడ హై స్కూల్ కాబట్టి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దానికంటే ముందు చేయాల్సినది ఏంటంటే నిజంగా అక్కడ బడ్డీల్లో అటువంటి జరిగితే తక్షణమే తీయించాల్సిన అవసరం ఉంది. కానీ ఇవాళ దాకా ఎందుకు తీయించలేదు? ఆన్ the spot చేయాల్సింది ఇవాళ దాకా ఎందుకు చేయలేదు? మీ నోటీస్లో ఉందా గంజాయి అమ్మారని అక్కడ? సార్ మీరే సార్ డిఓ గారు ఏం చూస్తున్నారు?
మేడం, చాలా స్కూల్స్లో మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం, దాని మీద మేము చూ
మరి అదే చెప్తున్నాను. మరి మీరు చెప్పాలి అక్కడ చేయాలి అని అన్నప్పుడు ఎమ్మెల్యే గారితో మీరు ఒక మాట చెప్పైనా ఆయనకైనా మీరు అడగాలి కదా.
లేదు మేడం, మేము కూడా క్లోజ్లీ వాచ్ చేస్తున్నాం మేడం, వాటన్నిటి మీద మేము కూడా దృష్టి పెట్టాం మేడం.
ఎందుకంటే ma'am sorry to say this, అంటే నేను ఏదో ఉద్దేశపూర్వకంగా అయితే నేను చెప్పలేదు. గతంలో అయితే నిజంగానే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి అనే ఉద్దేశంతో, అంటే జడ్పీకి ఒక ఇన్కమ్ సోర్స్గా ఉంటుందని చెప్పేసి అక్కడ పంచాయతీ కూడా అని చెప్పి ఒకప్పుడు స్వర్గీయ మంగపతి గారు ఉన్నప్పుడు అక్కడ శిలాఫలకం కూడా వేశారు, శంకుస్థాపన చేశారు. కానీ యాజ్ పర్ రూల్ అక్కడ చేయకూడదు అనే దీంతో అక్కడ ఆపేసి దాన్ని నెక్స్ట్ లాస్ట్ గవర్నమెంట్లో కూడా ప్రపోజల్ పెట్టాలనుకుంటే అవ్వదు, అలా చేయకూడదు అని అంటేనే చేసే అది అక్కడ ఆగింది. కానీ ఈ రోజు వాల్ ముందు కట్టి అంటే బయట మాట్లాడుకునే జనాలు మాట్లాడుకునేది అయితే ఎమ్మెల్యే గారు అయితే ఇప్పుడు ఖచ్చితంగా చెప్పారు ఏంటి, ఎవరైనా అటువంటి కలాపాలు చేస్తే నేను అయితే దానికి యాక్సెప్ట్ చేయను అండ్ సపోర్ట్ చేయను అని చెప్పారు. I trust him. ఆ జరగకుండా కూడా చూడమని చెప్పి నేను ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నాను.
సరే అమ్మా, ఒకసారి మీరు ఎమ్మెల్యే
పోనీ అక్కడ ప్లేస్ లేదా అంటే చాలా ఏరియా ఖాళీగా ఉంది.
మీరు మీరు అందరు కూడా వెళ్ళి అక్కడ వెళ్ళి మీరు మీటింగ్ పట్టండి ఆ స్కూల్లోనే.
సార్
దానికి సాల్వ్ అంటే మనకి అందరికీ అభివృద్ధి అనేది కావాలి, పిల్లలకి ఏం
Yes yes madam.
అండ్ పిల్లలు సైకిల్స్ పెట్టుకోవడానికి చెట్ల కిందే సరిపోతుంది, అంత నీడ ఉండేది.
కావాలనేది కూడా కావాలి.
ఈ రోజేమో నీడే లేదు అక్కడ.
సార్ నేను ఎంపీపీ కే కార్పొరేట్ అండి.